నమస్కారం అండి, నా పేరు రాఘవేంద్ర. ఒక వ్యక్తికి సమాజంలో మంచి గౌరవ మర్యాదలు ఉంటాయా లేదా తెలుసుకోవాలంటే చాలా సింపుల్గా జ్యోతిష్యంలో మనం రెండు విషయాల్ని గమనించాలి. ఒకటి నాలుగో భావము, అలానే నాలుగో భావాధిపతి, అంటే లార్డ్ భావాధిపతి, అలానే నాలుగో ఇల్లు అనమాట, హౌస్. సో వీటన్నిటి మీద ఏదో ఒక దాని మీద కనుక గురువు దృష్టి కనుక ఉంటే, గురు దృష్టి కనుక ఉందనుకోండి నాలుగో ఇంటి మీద కానీ నాలుగో భావాధిపతి మీద కానీ, అప్పుడు ఆ వ్యక్తికి సమాజంలో అత్యంత గౌరవ మర్యాదలు, తన స్నేహితుల దగ్గర గౌరవ మర్యాదలు, ఇంట్లో ఇంటి సభ్యులు, అలానే బంధువర్గంలో కూడా మంచి గౌరవ మర్యాదలు ఉంటాయని అర్థమవుతుంది అనమాట. ఒక ఎగ్జాంపుల్ చూద్దాము. మేష లగ్నం అనుకోండి, దీనికి నాలుగో ఇల్లు ఏమవుతుంది? కర్కాటకం కదా, నాలుగో ఇల్లు. ఇప్పుడు ఈ నాలుగో ఇంటి మీద కనుక గురు దృష్టి ఉందనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ గురువు మీనంలో ఉన్నాడు, ఉన్నప్పుడు పంచమ దృష్టితో నాలుగో ఇంటిని చూస్తున్నాడు కదా, అలా ఉన్నప్పుడు కూడా ఈ వ్యక్తికి మంచి గౌరవ మర్యాదలు ఉంటాయన్నమాట. లేదు గురువు ఇక్కడ ఉన్నాడు అనుకోండి వృశ్చిక రాశిలో, ఆయన తొమ్మిదో దృష్టితో కూడా నాలుగో ఇంటిని చూస్తున్నాడు కదా. రెండో ఎగ్జాంపుల్లో మనం మకర రాశి తీసుకుందాము లగ్నంగా. సో ఇప్పుడు మకర లగ్నం అయింది, నాలుగో ఇల్లు ఏమైంది? మేషం అయింది కదా, ఇది నాలుగు. దీనిలో కనుక గురువు ఉన్నా, లేదు నాలుగో ఇంటి అధిపతి ఎవరు? కుజుడు కదా, కుజుడితో కలిసి గురువు ఎక్కడున్నా సరే, ఫర్ ఎగ్జాంపుల్ కుజుడు ప్లస్ గురువు ఇక్కడ ఉన్నారు, లేదు కుజుడు ప్లస్ గురువు కలిసి ఇక్కడ ఉన్నారు, ఎక్కడైనా ఉండలేమండి. నాలుగో భావాధిపతితో కనుక గురువు కలిసి ఉంటే అప్పుడు రెండు రూల్స్లో ఏదో ఒక రూల్ సాటిస్ఫై అంటే కదా. కాబట్టి గురువు గనక నాలుగో భావంతో కానీ నాలుగో భావాధిపతితో కానీ ఎవరో ఒకరితో సంబంధం ఉన్నా సరే, లేదా ఇద్దరితో సంబంధం ఉన్నా సరే, ఆ వ్యక్తికి సమాజంలో, కుటుంబంలో, స్నేహితుల దగ్గర, అందరి దగ్గర మంచి గౌరవ మర్యాదలు అంతా అర్థమవుతుంది అనమాట. మీకు గనక విశ్లేషణ నచ్చితే లైక్ చేయండి ఈ వీడియోని, అలానే మీ బంధుమిత్రులు కూడా షేర్ చేసుకోండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్కి. నేను మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. ఉంటానండి. ఓం.